భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండల కేంద్రంలో జీ రామ్ జీ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతలపూడి రాజశేఖర్ నాయకత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి TPCC general secretary Naga Seetharamulu ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగా సీతారాములు మాట్లాడుతూ ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించేందుకు ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం.
ఆధ్వర్యంలో ఏఐసిసి మరియు టిపిసిసి పిలుపు మేరకు 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కష్టాలను చూసి NREGS అంటే ఉపాధి హామీ పథకం అనేది ప్రతి పల్లెటూళ్ళలో పేదలు జీవించటానికి, పేద ప్రజల ముక్తి కొరకి ఆ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని తీసుకొచ్చి భారతదేశం మొత్తం ఇప్పటి వరకు కూడా 100 రోజుల పనని ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పేద ప్రజలకు, రైతులకు, కార్మికులకు అందరికి కూడా ఆసరా ఇచ్చిన పథకం మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం NREGS. అలాంటి పథకాన్ని ఈ క్రెడిట్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోతుంది. కాంగ్రెస్ పార్టీ దీనివల్ల గ్రామాల్లో లబ్ధి పొంది ఇది కాంగ్రెస్ పార్టీ పథకం కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గున్నారని ఒక కుట్రపూరితమైన దురుద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈరోజు బిల్లు పెట్టి మహాత్మా గాంధీ పేరుని ఆ పథకంలో నుంచి తీసేయటం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా బీజేపీ బుద్ధి తెచ్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ గత 142 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఎప్పుడు పేద ప్రజల కొరకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల కొరకు పాటుపడ్డది. కానీ ఇలాంటి కుట్రపూరితమైన, ద్వేషపూరితమైన పనులు ఏమీ చేయలేదు. ప్రజలను రక్షించడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని ఆనాడు మహాత్మా గాంధీ, నెహ్రూ గారి దగ్గర నుంచి కూడా ఎన్నో పథకాలు, రోడ్లు వేయించినా, స్కూళ్లు కట్టించినా, ఏ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టించినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అయినాయి. కాబట్టి వాటిని ఆ పేరు మార్చి చరిత్రలో లేకుండా చేయాలంటాం మీ వంకర బుద్ధి, మీ దురుద్దేశానికి నిదర్శనం. మీరు ఏది ఏమనుకున్నా ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరి గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది.